ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానమ్ము, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవమ్ము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట అని నార్ల వెంకటేశ్వరరావు గారు చెప్పినాడు. భావం ఏంట్రా అంటే, ప్రశ్నకు జవాబు వెతకడం ద్వారానే లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి అంటే అభివృద్ధి శూన్యమవుతుందని ఈ పద్యం ద్వారా మనకు కవి తన పద్యం ద్వారా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఈ పద్యాన్ని మన మనసులో పెట్టుకొని రేపొద్దున ఏదైనా మనం సమాజంలో ఉన్నప్పుడు ఏదైనా తప్పు మనకు కనపడినప్పుడు ఆ తప్పును మనము ప్రశ్నించాలా. ఎందుకు జరుగుతుంది తప్పు ఏంటి అని మనం ప్రశ్నించాలా, అడగాల. అడగకపోతే మన జీవితం కూడా ప్రశ్నార్థకం అయిపోతుంది. మనం ఎందుకు బతుకుతున్నామో తెలియదు, బానిస బతుకులు అయిపోతాయి. కాబట్టి అందుకే ఈ ప్రశ్న మొదలైంది కాబట్టి మనకు బ్రిటిష్ నుంచి మనకు విముక్తి కలిగింది. బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళు మనల్ని పరిపాలించేవాళ్ళు కదా.
Yes sir.
మన గాంధీ గారు కానీ మన దేశ నాయకులు గారు అందరూ ప్రశ్నించినారు, మా దేశం మాకు కావాలా, మీరెవరు మమ్మల్ని పరిపాలించేకి అని వాళ్ళు ప్రశ్నించడం వల్లనే మన జీవితం ఈరోజు హ్యాపీగా స్వేచ్ఛగా మనమందరము మన జీవితం మనం బతుకుతున్నాం, అవునా కదా?
Yes sir.
సో ఈ పద్యాలు ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోవాలా. మన జీవితంలో మనకు అవసరమైనప్పుడు వాటిని అన్వయించుకోవాలంటే వినియోగించుకోవాలా, తెలుసుకోవాలా, జ్ఞానాన్ని పెంచుకోవాలా అని ఈ పద్యం యొక్క భావం.
గాంధీ తాత మన నాయకులు కూడా వాళ్ళని ప్రశ్నించకపోతే ఇప్పుడు కూడా అట్లే ఉండేది.
వెరీ గుడ్, దీక్షిత్ గారు కరెక్ట్ చెప్పినాడు. కాబట్టి మనం కూడా చదువుకోవాలా, మంచి అభివృద్ధి చెందాలా. మనం ఎప్పుడు ప్రశ్నించగలుగుతాం? మనకు జ్ఞానం ఉన్నప్పుడు, అంటే ఆ సబ్జెక్ట్ మీద లేకపోతే ఆ విషయం మీద మనకు పరిజ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే మనము ప్రశ్నించడం, మనకు ప్రశ్నించడం అవస వస్తుంది. లేకపోతే మనకు విషయమే తెలియదు, విషయం తెలియకపోతే ఏమని ప్రశ్నిస్తాం? కాబట్టి జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఈ పద్యంని వంట పట్టించుకోవాలి మన జీవితంలోకి. ఓకేనా? ఓకే.